హాయ్ ఫ్రెండ్స్, పాపులను నాశనం చేయడానికి, సాధువులను కాపాడడానికి, ధర్మాన్ని రక్షించడానికి నేను ప్రతి యుగంలో ఒక అవతారం ఎత్తి వస్తాను. ఇవి స్వయంగా శ్రీకృష్ణుడు అర్జునుడితో చెప్పిన మాటలు. ప్రజెంట్ గా మనం ఉంటున్న కాలం కలియుగం. మెల్లమెల్లగా మనుషులు మృగాలుగా మారిపోతున్నారు, అలాగే బిహేవ్ చేస్తున్నారు కూడా. ధర్మాన్ని పట్టించుకోవటమే లేదు. ప్రపంచవ్యాప్తంగా పాపాలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. ప్రజల జీవితాల్లోకి అధర్మం, అశాంతి, హింస లాంటివి చాలా కామన్ అయిపోయాయి. కానీ అతి త్వరలో ఒక అద్భుతం జరగబోతుంది. ఆ సమయంలో భూమి ప్రపంచం మొత్తం కంపించిపోతుంది. మానవుడు తన పూర్తి రాక్షస రూపాన్ని ధరించి ఉంటాడు. అప్పుడు ఈ ప్రపంచాన్ని పాపాల నుంచి, అధర్మం నుంచి కాపాడేందుకు ఒక యోధుడు పుడతాడు. అతను చూడ్డానికి ఎంతో పరాక్రమవంతంగా ఉండి తెల్ల గుర్రంపై స్వారీ చేస్తూ చేతిలో నిప్పుల కొలిమిలా కాలుతున్న ఖడ్గాన్ని ధరించి ఈ సమస్త ప్రపంచాన్ని అధర్మం నుంచి కాపాడతాడు. ఇతను భూమిపై పుట్టడానికి ప్రధానమైన కారణం ఈ భూమిపై కమ్మి ఉన్న అంధకారాన్ని నాశనం చేయడం, ప్రపంచవ్యాప్తంగా పెరుగుతున్న పాపాల్ని అంతం చేయడం. ఇతను ఎవరో కాదు, శ్రీ మహావిష్ణువు యొక్క మరొక అవతారమైనటువంటి కల్కి. ఈ రోజు ఈ వీడియోలో మనం కల్కి యొక్క అవతారం గురించి కొన్ని ఇంపార్టెంట్ విషయాలు అయితే తెలుసుకుందాం. ఈ వీడియోను చాలా ఇంట్రెస్టింగ్ గా, ఇన్ఫర్మేటివ్ గా ఉండబోతుంది. సో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. కాలచక్రంలో ఆఖరి యుగం ఇప్పుడు మనం నివసిస్తున్న ఈ కలియుగం. కలియుగంలో ఘోరమైన అంధకారం, వినాశనం, అధర్మంతో నిండిపోతుంది. వేదాల ప్రకారం కలియుగంలో పాపాలు ఎంతగా పెరుగుతాయంటే అసలు ధర్మం, న్యాయం గురించి మాట్లాడే వాళ్ళు ఉండకపోవచ్చంట. ప్రజల్లో క్రూరత్వం, హింస, స్వార్థం అనేది ఎక్కువైపోతుంది. దాంతో వారి ఆలోచన వారిని అంధకారంలోకి నెట్టిస్తుంది. సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపర యుగం తర్వాత ఇదిగో ఇప్పుడు మనం ఉంటున్న ఈ కలియుగం వస్తుంది. మన శాస్త్రాల ప్రకారం ఈ కలియుగం అనేది 4,32,000 సంవత్సరాలు కొనసాగుతుంది. కానీ ఇప్పటి వరకు కేవలం దాదాపు 5,000 సంవత్సరాలు మాత్రమే గడిచాయి. కలియుగంలో పాపాలు ఘోరాలు పెరుగుతున్నాయని మన పురాణాల్లో రాసి ఉంది. కానీ కొన్ని గ్రంథాల్లో మాత్రం కలియుగంలో మొదటి 10,000 సంవత్సరాలు ప్రపంచంలో ఎంతగా శాంతియుతంగా ప్రజల మధ్య పాపాలు కాకుండా ఎక్కువ ప్రేమ వికసిస్తాయని రాయబడింది. అందుకే మీరు గమనించండి, ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు మనం ఉన్న ప్రజలను ఒకరినొకరు అంతగా ప్రేమగా లేకపోయినా కానీ చాలా వరకు శాంతియుతంగానే ఉంటున్నారు. ఇప్పటి వరకు చాలా మంది దేవతలను పూజిస్తున్నారు, ధర్మాన్ని ఫాలో అవుతున్నారు. కానీ 10,000 సంవత్సరాలు గడిచిన తర్వాత, అంటే ఇంకో 10,000 సంవత్సరాల తర్వాత మనుషుల యొక్క అసలు రూపం బయటకు రానుంది. అప్పుడు ప్రపంచం ఎలా ఉంటుందంటే ప్రజల మధ్య ప్రేమ, ఐకమత్యం, శాంతి అనేది ఏ మాత్రం ఉండదు. ఎటు చూసినా పాపాలే కనిపిస్తాయి. అన్యాయాలు, అక్రమాలు, అధర్మాలు ప్రపంచాన్ని డౌన్ చేస్తాయి. మనుషులంతా స్వార్థంతో మాట్లాడుతూ ఉంటారు. ఆ సమయంలో ప్రజలు తమ సొంత వారిని కూడా నమ్మడం మానేస్తారు. హింస, స్వార్థం అనేది ఈ ప్రపంచాన్ని నాశనం చేస్తుంది. ఎప్పుడైతే ప్రజల్లో, ఎస్పెషల్లీ పాలకుల్లో స్వార్థం పెరుగుతుందో ఆ స్వార్థం మెల్లగా యుద్ధానికి దారితీస్తుంది. ఈ యుద్ధాలు హింసకు దారితీస్తుంది. ఎప్పుడైతే హింస మొదలవుతుందో అప్పుడు ఈ ప్రపంచ వ్యాప్తంగా వినాశనం అనేటువంటిది మొదలవుతుంది. ఇది జరిగిన తర్వాత ప్రజల్లో తినడానికి తిండి గాని, తాగడానికి నీరు గాని ఉండదు. ప్రపంచవ్యాప్తంగా నదులన్నీ ఎండిపోతాయి. ఆకాశం అంతా అంధకారంగా మారిపోతుంది. సరిగ్గా అప్పుడే కరువుతో ఎండిపోయి ఉన్న భూమిని బద్దలు కొడుతూ కలి అనే ఒక భయంకరమైనటువంటి రాక్షసుడు పుడతాడు. ఇతడు పాపాలను, హింసను, ప్రజల్లోకి స్వార్థాన్ని ప్రతిరూపంగా పుడతాడు. ఈ రాక్షసుడు చూడ్డానికి అతి భయంకరంగా ఉంటాడు. తన శరీరం అంతా అంధకారంతో నిండిపోయి ఉంటుంది. తన ముఖం శునకాన్ని పోలి ఉంటుంది, అంటే కుక్కను పోలిన ముఖం కలిగి ఉంటాడు. తన పళ్ళు దవడల నుంచి బయటికి వచ్చి ఉంటాయి. తన కళ్ళు నరకంలో నిరంతరం మండే అగ్నిలా కనిపిస్తాయి. అలాగే ఇతని శరీరం నుంచి అతి భయంకరమైనటువంటి దుర్వాసన వస్తుంది. ఇతని ఆకారం ఎలా ఉంటుందంటే ఇతన్ని చూస్తే ఏ మనిషి అయినా సరే భయంతో వణికిపోతాడు. అలాగే ఈ కలికి పుట్టుకకు ప్రధానమైనటువంటి కారణము భూమిపై పెరుగుతున్నటువంటి పాపం, అధర్మం. ఈ కలి తన మృత్యువును కూడా కంట్రోల్ చేసుకోగలడు. ఇతను కేవలం రాక్షసుడు మాత్రమే కాదు, ఈ మొత్తం కలియుగానికి ఒక ప్రతీక. అందుకే ఈ యుగానికి పేరు కూడా ఇతని నుంచే వచ్చింది, కలియుగం అని. మనుషులు ఉండే క్రూరత్వం, స్వార్థం, పాపం చేసే నేచరే ఇతని యొక్క ప్రధానమైన ఆయుధాలు. వాటిని ఉపయోగించుకునే ఇతను ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రజల్ని తన వైపు తిప్పుకొని, అంటే వారిని తమ భక్తులుగా మార్చుకుంటాడు. ఈ మన పురాణాల ప్రకారం ఇతను కలియుగంలో ఎంత పవర్ఫుల్ గా మారతాడంటే మనుషులు దేవతలను పూజించడం మానేసి ఈ భయంకరమైనటువంటి కలినే పూజించడం మొదలు పెడతారంట. ఈ కలి ఆదేశంపై ప్రజలు ఎటువంటి పాపాన్నైనా చేయడానికి వెనకాడరు. అలా మనుషులు చేసే పాపాలు వారి శరీరం పైన పడుతుంది. దాంతో మెల్లమెల్లగా మనుషులు రాక్షసులుగా మారతారు. మనుషులు మెల్లమెల్లగా నరమాంస భక్షులుగా మారతారు. అంటే మనుషుల్ని తోటి మనుషులు తినడం మొదలు పెడతారు. ప్రపంచంలో ఈ కలి ఎఫెక్ట్ ఎంత దారుణంగా ఉంటుందంటే ఆ సమయంలో ఎటు చూసినా హింస, మారణకాండే కనిపిస్తుంది. ఎటు చూసినా దొంగతనాలు, హత్యలు, మానభంగాలే కనిపిస్తాయి. ప్రపంచ వ్యాప్తంగా ఉన్న ప్రజలు తమను తామే నాశనం చేసుకుంటారు. ఎప్పుడైతే ఈ కలి యొక్క ఆగడాలు, తాను చేసే పాపాలు పీక్కి చేరుకుంటాయో సరిగ్గా ఆ సమయంలో శ్రీ మహావిష్ణువు అతని 10వ అవతారం ఎత్తి కల్కిగా భూమిపై ఒక మహిళ కడుపులో జన్మిస్తాడు. ఈ కల్కి అవతారం ఎలా ఉంటుందంటే ఇతను దేవదత్త అనే ఒక తెల్లని గుర్రాన్ని స్వారీ చేస్తూ సూర్యకిరణాల లాంటి తేజస్సును కలిగి ఉంటాడు. తన చేతిలో నిప్పులు వెదజల్లే 2 ఆయుధాలు కూడా ఉంటాయి. ఈ కల్కికి ప్రత్యేకమైన దీర్ఘదృష్టి కూడా ఉంటుంది. ఇతని వ్యక్తులను చూసి వాళ్ళ మనసులో ఉన్న మంచి చెడులను తెలుసుకుంటాడు. కేవలం మనిషిని చూస్తే అతను దుర్మార్గుడా మంచివాడా చెప్పగలడు. ఓవరాల్ గా ఈ కల్కిని చూసేందుకు ఒక మహాయోధుడిలాగా ఉంటాడు. భగవత్ పురాణం ప్రకారం ఈ కల్కి ఎంత శక్తివంతుడు అంటే ఇతను చాలా సునాయాసంగా లక్షల మంది సైనికులను అంతం చేయగలడు. దుర్మార్గులని, రాజ్యాలని ఇతనొక్కడే క్షణాల్లో నిర్వీర్యం చేయగలడు. కల్కి పురాణంలో రాయబడిన దాని ప్రకారం ఈ కలియుగం అంతమయ్యే కొన్ని సంవత్సరాల ముందు జన్మిస్తాడు. కొన్ని పురాణాల ప్రకారం ఈ కల్కి శుక్లపక్ష ద్వాదశి పౌర్ణమి రోజుకి 12 రోజుల తరువాత జన్మిస్తాడు. ఈ కల్కి యొక్క పుట్టుక ఉత్తరప్రదేశ్ లోని సంబాలా అనే గ్రామంలో జరుగుతుంది. బ్రాహ్మణ దంపతులైన విష్ణుయాస, సుమతిలకు ఈ కల్కి పుడతాడు. ఈ కల్కికి నలుగురు సోదరులు కూడా ఉంటారు. ఈ నలుగురు కూడా కల్కికి తన మిషన్ ని కంప్లీట్ చేయడంలో హెల్ప్ చేస్తారు. ఈ కల్కి యొక్క మిషన్ ఒకటే, రాక్షసుడైన కలిని సంహరించడం, కలియుగాన్ని అంతం చేయడం, ఈ ప్రపంచం అంతా ఆక్రమించిన అధర్మాన్ని నాశనం చేసి ధర్మాన్ని పునరుద్ధరించడం. ఈ కల్కి మానవ రూపంలో పుట్టినప్పటికీ తన రూపం మాత్రం ఒక పరాక్రమవంతుడిగా, యోధుడుగానే ఉంటుంది. అయితే ఈ కల్కికి సహాయం చేయడానికి 7 చిరంజీవులు కూడా ఇతనితో కలుస్తారు. నిజానికి ఈ 7 చిరంజీవులు కల్కిని కలిసేందుకు వేల సంవత్సరాల నుంచే వెయిట్ చేస్తూ ఉంటారు. ఆ చిరంజీవులే హనుమాన్, వేదవ్యాసుడు, పరశురాముడు, రాజబలి, అశ్వత్థామ, విభీషణుడు, గురు కృపాచార్య. వీరిలో వేదవ్యాసుడు, గురు కృపాచార్యుడు అండ్ అశ్వత్థామలు కల్కి పుట్టిన వెంటనే అతని దర్శనం కోసం వస్తారు. అండ్ వీళ్ళు కల్కికి నామకరణం కూడా చేస్తారు. ఈ కల్కి అనే పేరుకి సంస్కృతంలో మీనింగ్ సమయానికి అంతం చేయడం, అంటే సమయం అంతం వరకు ఉంటాడని అర్థం. ఈ కల్కికి పరశురాముడు వేదాలు, శాస్త్రాలు బోధించడం, ఆయుధాలను ఎలా ఉపయోగించాలో నేర్పించాడు. ఈ విధంగా పరశురాముడు కల్కికి 64 విద్యలు నేర్పిస్తాడు. అలాగే మిగతా చిరంజీవులు కూడా కల్కికి కలిని ఓడించేందుకు కావలసిన విద్యలన్నీ నేర్పిస్తారు. ఇక చివరగా ఎప్పుడైతే కల్కికి కలికి మధ్య యుద్ధం స్టార్ట్ అవుతుందో భూ వాతావరణం కంప్లీట్ గా చీకటితో నిండిపోతుంది. మేఘాలన్నీ ఉరుములతో గర్జిస్తాయి. భూమిపై కంప్లీట్ నిశ్శబ్దం అలుముకుంటుంది. భూమిపై నివసించే ప్రతి జీవి కూడా స్తంభించిపోతుంది. అప్పుడు కల్కి తన దేవదత్త అనే తెల్లటి గుర్రంపై స్వారీ చేస్తూ ప్రకాశవంతమైన ఒక ఖడ్గాన్ని ధరించి అధర్మాన్ని అంతం చేయడానికి కలిపై యుద్ధానికి బయలుదేరతాడు. యుద్ధ రంగంలో అడుగు పెడుతుంటే కల్కి శరీరం నుంచి శక్తివంతమైన ఒక తేజస్సు బయటకు వస్తుంది. దాంతో కల్కి తన దివ్య రూపాన్ని ధరిస్తాడు. మరోవైపు కలి తన భయంకరమైనటువంటి రాక్షస రూపం ధరించి కల్కితో యుద్ధానికి దిగుతాడు. ఇక ఇప్పుడు మొదలవుతుంది ఒక మహాయుద్ధం. ఈ కల్కి ఒక్కడే రాక్షసులందరినీ అంతం చేస్తూ వస్తుంటాడు. కలి తన శక్తుల్ని ఉపయోగించినప్పటికీ కల్కిని ఏ మాత్రం ఎదిరించలేదు. ఈ యుద్ధం ఎంత భయంకరంగా ఉంటుందంటే ఈ యుద్ధ రంగంలో భూమి కంపించిపోతుంది. ముల్లోకాల నుంచి దేవతలు కల్కి పోరాటాన్ని చూసేందుకు యుద్ధ రంగానికి చేరుకుంటారు. ఎటు చూసినా భీకరమైనటువంటి సైన్యం, ఆ సైన్యాన్ని అంతం చేసే కల్కియే కనిపిస్తాడు. కొద్ది సమయంలోనే యుద్ధ భూమి అంతా రక్తంతో తడిసిపోతుంది. చివరగా ఈ భయంకరమైన రాక్షసుడైన కలి బలహీనపడతాడు. అతని దేహం పైన అనేక గాయాలు అవుతాయి. అతి భయంకరమైన ఈ రాక్షసుడి కళ్ళలో మొదటిసారి భయం కనిపిస్తుంది. అప్పుడే కల్కి నిప్పులు కలుపుతున్న తన ఖడ్గంతో కలి సామ్రాజ్యాన్ని మొత్తాన్ని తగలబెట్టేస్తాడు. ఆ మంటల్లోనే చివరికి కలి బూడిద అయిపోతాడు. చివరికి అధర్మం నశించి ధర్మం గెలుస్తుంది. కలి మరణంతో కలియుగం అంతమైపోతుంది. ఆ తర్వాత కొత్త కాలచక్రం మొదలవుతుంది. ఈ కల్కి కొత్త యుగానికి నాంది పలుకుతాడు. అదే సత్యయుగం. ఈ యుగంలో మళ్ళీ సుఖశాంతులతో శాంతియుతంగా జీవిస్తారు. మీరు గమనించండి, కేవలం హిందూ మతంలోనే కాదు, అన్ని మతాల్లో యుగాంతం అనే కాన్సెప్ట్ అయితే ఉంటుంది. మీరు ఏ మతానికి చెందిన గ్రంథాలను చూసినా అందులో చివరికి ఈ ప్రపంచం అంతమైపోతుంది అనే కాన్సెప్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఉదాహరణకి క్రిస్టియానిటీలో ఆర్మగిడెన్, అపోఫిల్స్, జడ్జిమెంట్ డే అనే ప్రాసెస్ ఏ ఉంటుంది. అలాగే ఇస్లాంకి చెందినది చూస్తే క్రైమతాద్దీన్ అనేది ఉంటుంది. జూడాయిజంలో ఎండ్ ఆఫ్ the day ఉంటుంది. అదే సైన్స్ ప్రకారం చూస్తే సైన్స్ లో కూడా యుగాంతానికి సంబంధించి కొన్ని థీరీస్ ఉన్నాయి. ఉదాహరణకు సూర్యుడు అంతరించిపోవడం, ఒక్కసారిగా పేలిపోవడం, ఏదైనా ఒక పెద్ద ఆస్పెక్ట్ వచ్చి భూమిని ఢీకొట్టడం, లేదా ప్రపంచ వ్యాప్తంగా దేశాల మధ్య అణుయుద్ధం మొదలు పెట్టడం, climate change, AI war, artificial intelligence war, ఇవన్నీ కూడా ప్రపంచాన్ని అంతం చేసే కాన్సెప్ట్సే. ఈ అన్ని స్టోరీస్ లో కామన్ పాయింట్ ఏంటంటే, ఎప్పుడైతే ప్రపంచంలో పాపాలు విపరీతంగా పెరుగుతాయో, ఎప్పుడైతే ధర్మం నశించి అధర్మం పెరుగుతుందో, అప్పుడు ఈ ప్రపంచాన్ని కాపాడేందుకు ఒక దివ్య శక్తి వస్తుంది. జైపూర్ లో కల్కి మందిరం ఉంది. అందులో కల్కి గుర్రం అయినటువంటి దేవదత్త విగ్రహం కూడా ఉంది. అయితే చాలా మంది నమ్మేది ఏంటంటే ఈ విగ్రహం అనేది మెల్లమెల్లగా నిజమైన దేవదత్తగా మారుతుంది అని. అలా ఎందుకు అంటే ఈ విగ్రహాన్ని కట్టేటప్పుడు తెలియకుండా ముందు రెండు కాళ్ళలోని ఎడమ కాలికి గాయమైనట్టు అయింది. అప్పుడు వాళ్ళు ఎంత ట్రై చేసినా సరి చేయలేకపోయారు. కానీ ఇక్కడ ఆశ్చర్యం ఏమిటంటే ఎలాగో తెలియదు కానీ సమయం గడిచే కొద్దీ మెల్లమెల్లగా ఆ గాయం నయమవుతూ వస్తుంది. అందుకే ప్రజలు నమ్మేది ఏంటంటే ఈ దేవదత్త మెల్లమెల్లగా కల్కి అవతారం కోసం రెడీ అవుతుంది అని. ఎప్పుడైతే కల్కి భూమిపైకి వస్తాడో ఈ విగ్రహం నిజమైన దేవదత్తగా మారుతుంది అని. ఇంకొంతమంది నమ్మేది ఏంటంటే ఈ దేవదత్త గాయం త్వరగా మానుతుంది, అంటే ప్రజల్లో పాపాలు వేగంగా పెరుగుతున్నాయి కాబట్టి ఈ కల్కి మనం అనుకున్న దానికంటే త్వరగా రాబోతున్నాడు అని. సో ఇది ఫ్రెండ్స్ కల్కి అవతారానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. కల్కి నిజంగా ప్రపంచాన్ని రక్షించడానికి రాబోతున్నాడా? మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thanks for watching this video. Thank you all.